ఓం నమ శివాయ. శివ శివ నలేవా మనసా, శివుణ్ణి భజించవా మనసా. ఆ శివ శివ నలేవా మనసా, శివుణ్ణి భజించవా మనసా. హర హర నలేవా మనసా, హరుణ్ణి పూజించవా మనసా. శివ శివ నరా చింతలు నీకేలా, శివ శివ నరా చింతలు నీకేలా. హర హర నరా పదలు రవురా. పాప కర్మములు బాపేటి శివుడు సర్వ సృష్టిలో నిండి ఉన్నాడు. శివ శివ హర శివ శివ ఓం శివ శివ నమ శివ శివ. శివ శివ నలేవా మనసా, శివుణ్ణి భజించవా మనసా. హర హర నలేవా మనసా, హరుణ్ణి పూజించవా మనసా. సినిమా పరద మీద ఆడినట్టు ఆ బొమ్మ, సినిమా పరద మీద ఆడినట్టు ఆ బొమ్మ. అవనిలో నరులను ఆడిస్తాడు బ్రహ్మ. సిరి సంపదలంటే ఎందుకంత మోజు, శివ శివ నరా మనసా రోజు. శివ శివ ఓం శివ శివ హర శివ శివ నమ శివ శివ. శివ శివ నలేవా మనసా, శివుణ్ణి భజించరా మనసా. హర హర నలేవా మనసా, హరుణ్ణి పూజించవా మనసా. వచ్చినప్పుడు నువ్వు ఏమి తెచ్చినావురా, వచ్చినప్పుడు నువ్వు ఏమి తెచ్చినావురా. చచ్చినప్పుడు నీవు ఏమి కొంటబోవురా. ఆలి పిల్లలు నీ వెంటరారు, ఆస్తి పాస్తులు నువ్వు వెంట పోవు. శివ శివ ఓం శివ శివ హర శివ శివ నమ శివ శివ. శివ శివ నలేవా మనసా, శివుణ్ణి పూజించవా మనసా. హర హర నలేవా మనసా, హరుణ్ణి పూజించవా మనసా. తొమ్మిది నాడులు ఈ తోలు బొమ్మ, తొమ్మిది నాడుల ఈ తోలు బొమ్మ, తొమ్మిది నాడుల ఈ తోలు బొమ్మ, నమ్మకు నమ్మకు ఈ మాయ బొమ్మను, నమ్మకు నమ్మకు ఈ మాయ బొమ్మ, ఆ నమ్మకు నమ్మకు ఈ మాయ బొమ్మను, నమ్మకు నమ్మకు ఈ మాయ బొమ్మను. యమునికి దొరికిన నరకం బోకం, శివ శివ నర స్వర్గం బోకం. శివ శివ ఓం నమ శివ ఓం శివ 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 అనలేవా మనసా, శివుణ్ణి భజించవా మనసా. శివ శివ అనలేవా మనసా, శివుణ్ణి భజించవా మనసా. హర హర అనలేవా మనసా, హరుణ్ణి పూజించరా మనసా. హర హర అనలేవా మనసా, హరుణ్ణి భజించరా మనసా. శివ శివ నరా చింతలు నీకేలా, శివ నరా చింతలు నీకేలా, ఆ శివ శివ నరా చింతలు నీకేలా. శివ నరా చింతలు నీకేలా. హర హర నరా పదలు రావురా. పాప కర్మములు బాపేటి శివుడు సర్వ సృష్టిలో నిండి ఉన్నాడు. శివ శివ హర శివ శివ ఓం నమ శివ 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 అనలేవా మనసా, శివుణ్ణి భజించవా మనస. శివ శివ అనలేవా మనసా, శివుణ్ణి భజించవా మనస. హర హర అనలేవా మనస, హరుణ్ణి పూజించవా మనస. హర హర అనలేవా మనస, హరుణ్ణి భజించవా మనస. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మరి ఇంత చక్కటి గానాన్ని ఆలపించిన అక్క అంతట్ల ఝాన్సీ గారికి ఒకసారి గట్టి చప్పట్లు కొట్టాలంతా. మరి
ధన్యవాదాలు. ఓం నమః శివాయ. ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఎలాంటి అత్యవసరమైన పరిస్థితి తలెత్తినా కూడా దానికోసం అక్కడ వన్ జీరో ఎయిట్ అలాగే ఫైర్ ఇంజన్ కూడా పెట్టడం జరిగింది. దాని మధ్యలో అది వెళ్ళే దారిలో వెహికల్స్ అలాగే భక్తులు కూడా కూర్చున్నారని ఇందాక సమాచారం వచ్చింది. దయచేసి ఆ, ఏదైనా అత్యవసరమైన పరిస్థితి ఎదురైనప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి వన్ జీరో ఎయిట్ అలాగే ఫైర్ ఇంజన్ అక్కడ పెట్టడం జరిగింది. మరి దా అవి వెళ్ళడానికి కూడా మనకి దారి ఉండాలి. భక్తులు ఆ దారిలో దయచేసి కూర్చోకూడదని మనవి. దానికి పోలీస్ సిబ్బంది ఒక్కసారి వన్ జీరో ఎయిట్ అలాగే ఫైర్ ఇంజన్ సిబ్బందితో సమన్వయం చేసుకొని దానికి దారి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఎవరన్నా స్టేజ్ కళాకారులు ఎవరు కూడా రైట్ సైడ్ నుంచి రావాలి, లెఫ్ట్ సైడ్ నుంచి దారి లేదు. దయచేసి కళాకారులు స్టేజ్ పైకి స్టేజ్ ఆ, వెనకాలకి రావాలనుకునే కళాకారులు ఎవరైనా కూడా రైట్ సైడ్ నుంచి మాత్రమే రావాలి. ధన్యవాదాలు.
మరి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ సాంస్కృతిక సార.